హలో ఫ్రెండ్స్, నమస్తే. ఇక్కడ ఇన్వర్టర్ ఫిట్టింగ్ చేయాలి. శివసాయి పిరమిడ్ ట్రస్ట్ వాళ్లకు మారుతి ఎకో వ్యాన్లో ఇన్వర్టర్ ఫిట్టింగ్ చేయాలి. మరి నేను టెక్నీషియన్ కాబట్టి ఇంట్లోనైతే ఇన్వర్టర్ ఫిట్టింగ్ చేస్తాను. మారుతి వ్యాన్లో ఇన్వర్టర్ ఫిట్టింగ్ చేయటం నాకు రాదు అనటానికి వీల్లేదు. కాబట్టి శివసాయి పిరమిడ్ ట్రస్టు జమ్మిగడ్డ సూర్యాపేట వాళ్ళు పిలిస్తే ఈ మారుతి ఎకో వ్యాన్లో ఆ నడుస్తున్నటువంటి టీవీకి ఇన్వర్టర్ కనెక్షన్ ఇవ్వడానికి నేను ఇక్కడికి వచ్చాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కొంచెం లేట్ అయినా ఓపికతోటి చూడండి, ఎందుకంటే ఏదో ఒక సబ్జెక్టు మీకు తెలుస్తుంది. వీడియో లెంత్ ఉంది అని అని మాత్రం అనుకోకండి. ఖచ్చితంగా మీకు స్టెప్ బై స్టెప్ వివరించి చెప్తాను. ఇది ఇన్వర్టర్ ఫ్రెండ్స్, ఆల్రెడీ ఫిట్టింగ్ చేసిన ఇన్వర్టర్. అది ఎలా ఫిట్ చేయాలో మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఫ్రెండ్స్, టెక్నీషియన్స్కి అయితే ఓకే, మిగిలిన వారికి ఎడ్యుకేషన్ పర్పసే. దీన్ని ఫిట్టింగ్ చేసుకోమని నేను ఎంకరేజ్ చేయట్లేను, ఎందుకంటే చాలా ప్రమాదము, ఏది తెలియకుండా చేయకూడదు. కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే అని అనుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఒకటి ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. Twelve watt hundred A H one point two units current నిల్వ ఉండేది. Twelve hundred watts battery Exide కంపెనీది ఇక్కడ ఉన్నది. ఇంకొకటి సర్జ్ ప్రొటెక్టర్, వోల్టేజ్ ప్రొటెక్టర్ ఉన్నది. దానికి terminal clamps, battery connector clips రెండు ఇచ్చారు. వెనక ఒక టీవీ ఉన్నది. ఇన్వర్టర్ ఫిట్టింగ్ చేసి ఆ టీవీకి కనెక్షన్ ఇవ్వాలి. ఇది current box, four switch four socket box. నా గత వీడియోలో ఫోర్ స్విచ్ ఫోర్ సాకెట్స్ బాక్స్కు కనెక్షన్ ఎలా ఇవ్వాలో మీకు పూర్తిగా వివరించాను. ఇందులో రెడీమేడ్ బోర్డు కాబట్టి ఆల్రెడీ కనెక్షన్ ఇచ్చే ఉన్నది. ఎవరికైనా ఆ కనెక్షన్ కావాలంటే నా పాత వీడియోలు చూడండి.
గాడిలో అన్న ఒకసారి ఫోన్ తిప్పుకో.
ఇందులో మొదటగా సప్లై ఇచ్చినటువంటి రెండు వైర్లను, అంటే చిన్న వైర్లు ఇస్తారు వాళ్ళు, ఆ రెండు వైర్లను ఊడపీకి మనము ఎంత లెంత్ వైర్ అయితే పెట్టుకోవాలో బయటికి అంత లెంత్ వైర్ను కనెక్షన్ చేసుకోవాలి.
పైకి వెళ్తుంది.
ఆల్రెడీ ఎల్లో వైర్ మాత్రమే అందులో ఉన్నది కనుక మీకు ఈ బోర్డు అర్థం కాదు ఫ్రెండ్స్, కొత్త వాళ్లకు. టూ కలర్స్ తోటి చేసినటువంటి వీడియో ఒకటి ఉన్నది, అది చూడండి.
Good morning. Thank you, same to you.
టీ తాగిరన్నా?
చివరికల్లా చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు ఏదో ఒక పాయింట్ అర్థమవుతుంది. ఏ కొంతలో కొంతైనా మీకు ఉపయోగపడుతుంది. టెక్నీషియన్స్కైనా సరే, బయట వాళ్ళకైనా సరే ఏదో ఒక మాట ఉపయోగపడుతుంది. ఓపికతో చూడండి ఫ్రెండ్స్.
కట్ చేయన్న.
ఇది ఎక్సైడ్ బ్యాటరీ. దీనికి బ్యాటరీ పోల్స్కి కవర్స్ వస్తాయి. బ్లాక్ నెగిటివ్కు బ్లాక్ ఇచ్చాడు, ఫేస్ కనెక్షన్కి ప్లస్ కనెక్షన్కి రెడ్ క్యాప్ ఇచ్చాడు గుర్తుపట్టడానికి. అలా అదే కాకుండా అక్కడ ప్లస్ గుర్తు ఇచ్చాడు చూడండి, ప్లస్ గుర్తు. ఇక్కడ చూడండి మైనస్ గుర్తు ఇచ్చాడు. అంటే ప్లస్కు ప్లస్, మైనస్కు మైనస్ మాత్రమే పెట్టాలి. మరి ఏం పెట్టాలి ఇక్కడ అంటే సర్జ్ ప్రొటెక్టర్ ఉంది కదా, వోల్టేజ్ ప్రొటెక్టర్ అంటే మామూలుగా కొంతమంది స్టెబిలైజర్ అంటారు, ఇన్వర్టర్ స్టెబిలైజర్ అని పిలుస్తారు. దానికి సంబంధించిన వైర్లను అక్కడ ఫిట్టింగ్ చేసుకోవాలి. అంతకంటే ముందు టెర్మినల్ క్లాంప్స్ వాటిని ఆ పోల్స్కు ఫిట్టింగ్ చేసుకోవాలి జాగ్రత్తగా. ఫిట్టింగ్ ఫుల్ టైట్గా ఉండాలండి. ఏ మాత్రం లూజ్ ఫిట్టింగ్ ఉన్నా సప్లై అవుట్కమ్ రాదు. గమనించండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫిట్ చేసే ఇన్వర్టర్ ప్రాసెస్, ఇంట్లో ఫిట్ చేసే ఇన్వర్టర్ ప్రాసెస్ కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, ఇంట్లో ఫిట్టింగ్ చేస్తాం కదా, మరి ఇక్కడ ఫిట్టింగ్ చేయటం ఏంటి, ఏ కరెంటు తోటి ఏ పవర్ తోటి ఫిట్టింగ్ చేయాలని అర్థం కాక కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. అలాంటిది ఏమి ఉండదు ఫ్రెండ్స్, కొద్దిగా తేడా ఉంటుంది అంతే అక్కడికి ఇక్కడికి.
ప్లస్ మైనస్ ఉంటుందన్న, విడివిడిగా ఉన్నాయి చూసుకోండి.
టెర్మినల్ క్లాంప్స్ ఫుల్ టైట్గా ఫిట్టింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత సర్జ్ ప్రొటెక్టర్ అంటే వోల్టేజ్ ప్రొటెక్టర్ నుంచి వచ్చినటువంటి రెండు వైర్లను ప్లస్ వైరు అంటే సర్జ్ ప్రొటెక్టర్ నుంచి black wire and red wire వస్తుంది. ఆ రెండు వైర్లను మైనస్ వైపు బ్లాక్ వైరు, ప్లస్ వైపు రెడ్ వైర్ను ఫిట్టింగ్ చేసుకోవాలి. ఇంట్లో ఇన్వర్టర్ ఫిట్టింగ్ చేయాలన్నా ఇలాగే ఫిట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. రెడ్ వైరు ప్లస్ వైపు, బ్లాక్ వైరు మైనస్ వైపు మాత్రం ఫిట్టింగ్ చేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఆ వైర్ను ఆ క్లాంపుకు అలా ఫిట్టింగ్ చేస్తే సరిపోతుంది. అంటే ఆ రెడ్ వైర్కు వాచర్ టైపు ఫేస్ ఉంది కనుక అలా ఫిట్ చేయొచ్చు. లేదు అంటే వైర్ను కట్ చేసి ఆ క్లాంప్లో ఎంటర్ చేసి టైట్ చేస్తే సరిపోతుంది. ఎలా చేసినా కానీ టైట్ ఉండాలి.
పరిష్కారం నీ బండిలోనే ఉంది.
మనం ఎలాంటి ఫిట్టింగ్ అయినా చేయొచ్చు, స్క్రూ డ్రైవర్ తోటి చేయొచ్చు, కటింగ్ ప్లేయర్ తోటి చేయొచ్చు, స్పానర్ తీసుకొని చేయొచ్చు, కానీ అక్కడ టైట్ ఉండాలి. ఏ బ్యాటరీకైనా టైట్ కంపల్సరీ ఉండాలి. ఈవెన్ కారు బ్యాటరీకైనా వెహికల్స్ బ్యాటరీలకైనా అక్కడ ఉండే టెర్మినల్ క్లాంప్స్ ఫుల్ టైట్ ఉంటేనే సప్లై అవుట్కమ్ కరెక్ట్గా ఇస్తవి. ఇక్కడ రెడ్ వైర్ ఫిట్టింగ్ అయినాక బ్లాక్ వైర్ ఫిట్ చేసేటప్పుడు కొంచెం స్పార్క్ వస్తుంది ఫ్రెండ్స్. మరి ఆ స్పార్క్ కరెంట్ షాక్ వస్తుంది అన్న భయపడాల్సిన అక్కర్లేదు, కంపల్సరీ స్పార్క్ వస్తుంది. ఆ స్పార్క్ను నాలుగు ఐదు సార్లు టచ్ చేయకూడదు. నాలుగు ఐదు సార్లు వైర్ తోటి టచ్ చేస్తే సర్జ్ ప్రొటెక్టర్లో అంటే స్టెప్లైజర్లో, ఇన్వర్టర్ స్టెప్లైజర్లో ఫీజులు కొట్టేసే ప్రమాదం ఉంటుంది. మళ్ళీ అదొక పని కాబట్టి బ్లాక్ వైర్ ఇలా పెడుతూ అలాగే పెట్టేసేయాలి. అయిపోయింది ఫ్రెండ్స్, ఫిట్టింగ్ అయిపోయింది. బ్లాక్ వైర్, రెడ్ వైర్, మైనస్కు బ్లాక్ వైర్, ప్లస్కు రెడ్ వైర్ ఫిట్టింగ్ అయిపోయింది సర్జ్ ప్రొటెక్టర్ నుంచి. ఇప్పుడు సర్జ్ ప్రొటెక్టర్లో ఎంసీబీ ఉంటుంది. అది ఫిట్ చేసేటప్పుడు ఎంసీబీ ఆఫ్ చేసుకున్నాం కనుక ఎంసీబీని ఆన్ చేయాలి. ఇప్పుడు అవుట్పుట్ సప్లై వస్తుంది. ఈ సాకెట్లో త్రీ పిన్ సాకెట్లో అవుట్పుట్ సప్లై వస్తుంది. టూ ఫిఫ్టీ వోల్టేజ్ వస్తుంది. ఆ తర్వాత దీనికి మెయిన్స్ కార్డ్ ఒకటి ఉంటుంది సర్జ్ ప్రొటెక్టర్కి. ఈ మెయిన్స్ కార్డు కొసలు ఇక్కడ బాగా గమనించాలి ఫ్రెండ్స్, ఈ మెయిన్స్ కార్డు కొసలు పట్టుకోకూడదు. ఎందుకంటే బ్యాటరీ ఫిట్టింగ్ చేశాక ఆన్ చేశాక మెయిన్స్ కార్డు కొసలు పట్టుకొని ప్రాణాల మీదకి తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను చెప్తున్న ఈ కొస పిన్స్ పట్టుకోకూడదు. దాన్ని మనం జాగ్రత్తగా ఎటైనా పక్కకు పెట్టాలి, పిల్లలకు అందుబాటులో ఉంచకూడదు. ఇప్పుడు ఫ్రెండ్స్ ఆ four switch four socket board ఏదైతుందో దానికి సంబంధించినటువంటి ప్లగ్గును దీంట్లో పెడితే మనం టూ ఫిఫ్టీ వోల్టేజ్ను డైరెక్ట్ దేనికైనా వాడుకోవచ్చు. ఫ్యాన్లకైనా, లైట్లకైనా, టీవీలకైనా అవుట్పుట్ సప్లైని వాడుకోవచ్చు ఆటోమేటిక్గా.
ఇక్కడ గమనించాలి ఫ్రెండ్స్, మనం రెండు వైర్లతోటి ప్లస్ మైనస్ ఇక్కడ నుంచి అవుట్పుట్ తీసుకుంటున్నాం. అదే ఇండ్లల్లోనైతే మైనస్ను ఈ సాకెట్ నుంచి తీసుకోరు, గమనించండి. ప్లస్ను మాత్రమే, ఓన్లీ సింగిల్ వైర్ ప్లస్ను మాత్రమే సాకెట్ నుంచి బయటకు తీసుకుంటారు ఇండ్లల్లోనైతే. అదే తేడా ఫ్రెండ్స్, ఇండ్లల్లో అలా ఉంటుంది, ఇక్కడ ఇలా ఉంటుంది. ఇక్కడ మాత్రం రెండు వైర్లను తీసుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే వెహికల్లో మైనస్ సప్లై ఉండదు కనుక. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ సాకెట్ ఫిట్ చేసాం. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్. ఇక ఇక్కడ నుంచి వచ్చినటువంటి అవుట్పుట్ సప్లైని మనం బయట ఆ సాకెట్స్ ద్వారా దేనికైనా మనం ఉపయోగించుకోవచ్చు. టేబుల్ ఫ్యాన్ కానీ, టీవీ కానీ, సెల్ ఛార్జర్లు కానీ, ఎనీ వన్. చూడండి ఫ్రెండ్స్, ఈ బోర్డు తీసుకువెళ్ళి మనము ఈ బోర్డుకు ఏ సప్లై అయినా బయటకు ఇచ్చుకోవచ్చు. అవుట్కమ్ ఒక హండ్రెడ్ వాట్స్ టీవీని రన్నింగ్ పెడితే పన్నెండు గంటలు నడుస్తుంది. టూ హండ్రెడ్ వాట్స్ టీవీని రన్నింగ్ పెడితే ఆరు గంటలు నడుస్తుంది అవుట్పుట్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, టూ ఫిఫ్టీ వోల్ట్ చూపిస్తుంది దీంట్లో, ఏది మల్టీమీటర్లో. Thank you friends, ఇంతసేపు ఓపికతో ఈ వీడియోను వీక్షించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.